అయోధ్య శ్రీరామ మందిరం ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఎంతో వైభవంగా జరిగింది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి దేశంలోని గొప్ప గొప్ప వాళ్ళందరూ హాజరయ్యారు. అలానే కొన్ని లక్షల మంది భక్తులు ఈ వేడుకను చూసి తరించిపోయారు. ప్రస్తుతం అయోధ్య రామ మందిరానికి ప్రధాన అర్చకులుగా ఎనభై మూడేళ్ల ఆచార్య సత్యేంద్రదాస్ జీ వ్యవహరిస్తున్నారు. కాగా ఆచార్య సత్యేంద్రదాస్ ముప్పై ఒక్క సంవత్సరాలుగా అయోధ్యలో శ్రీరామ సేవకి అంకితమయ్యారట. అయితే ఆచార్య సత్యేంద్రదాస్ వంద రూపాయల జీతంతో జీవితం ఆరంభించారు. ఇక అక్కడి నుండి క్రమంగా పెరుగుతూ వచ్చింది. అలా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో అర్చకుల జీతాలు ఇరవై ఐదు వేల నుండి ముప్పై రెండు వేల తొమ్మిది వందలకు పెరిగాయి. ప్రతిరోజు పదుల సంఖ్యలో పూజారులు శ్రీరామునికి అంకితమై సేవలో నిమగ్నమై ఉంటారు. కాగా ఒక్కొక్కరికి నిర్దిష్ట జీతం లభిస్తుంది. అయోధ్య రామ మందిరంలోని పూజారులు సంస్కృతం యొక్క సూక్ష్మ నైపుణ్యాలను బాగా తెలిసినవారు మరియు క్లిష్టమైన ఆచారాలను నిర్వహించగల సామర్థ్యం కలవారు. అయోధ్య శ్రీరామ మందిరంలో సేవ చేసే పూజారులు నిత్యం శ్రీరామచరణలోనే ఉంటారు. అయితే ప్రధానార్చకుడితో పాటు అనేక మంది ఇతర పూజారులు కూడా శ్రీరామ మందిరంలో రోజువారీ ఆచారాలను పర్యవేక్షిస్తారు.